సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
Anakapalli జిల్లా Chodavaram Sub Jail నుంచి శుక్రవారం సాయంత్రం ఇద్దరు రిమాండ్ ఖైదీలు తప్పించుకున్నారు. పరారైన ఖైదీల్లో ఒకరు నక్కా రవికుమార్, Alluri Sitharamaraju జిల్లా అనంతగిరి మండలం టోకూరు పంచాయతీ కార్యదర్శి. ఆయన ప్రభుత్వ సామాజిక పింఛన్ల సొమ్మును మాయం చేసిన కేసులో ఏప్రిల్ 25న అనంతగిరి పోలీసులు అరెస్ట్ చేశారు. మరో రిమాండ్ ఖైదీ మాడుగులకు చెందిన బెజవాడ రాము వివిధ చోరీ కేసుల్లో నిందితుడు. 2 నెలల క్రితం మాడుగుల మండలంలో జరిగిన బంగారం దొంగతనం కేసులో జూలై 23న మాడుగుల పోలీసులు అరెస్టు చేయడంతో రిమాండ్ ఖైదీగా ఉన్నాడు. శుక్రవారం సాయంత్రం ఏం జరిగిందో తెలుసా? సాయంత్రం వంట పనుల్లో సాయం చేసేందుకు వచ్చారు. వీళ్ళిద్దరినీ సెల్ నుంచి బయటకు తీసుకొచ్చారు, బయటకు వదిలారు. వంట పనిలో సాయం చేస్తున్నట్టుగా డ్రామా ప్లే చేస్తూ ఉన్నారు. సాయం చేస్తున్నట్టుగా నటిస్తూ రవికుమార్ అక్కడ ఉన్న ఒక సుత్తి తీసుకుని సమీపంలో విధి నిర్వహణలోని ఒక జైలు వార్డర్ బి వీర్రాజుపై దాడి చేశారు. స్క్రీన్ మీద కూడా మీరు చూస్తూ ఉన్నారు. వంట పనిలో సాయం కోసం వచ్చినటువంటి వాళ్ళు అక్కడ ఒక సుత్తి కనిపిస్తే సుత్తి పట్టుకుని Jailer మీద ఏ విధంగా దాడి చేస్తున్నారో మీరు చూడొచ్చు. జైలు వార్డెన్ మీద ఆ సుత్తితో బెదిరిస్తా ఉన్నారు, దాడి చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు, తల మీద కొట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అతను తప్పించుకునే ప్రయత్నంలో ఒక పెనుగులాట జరిగింది మనం చూడొచ్చు. కొన్ని గాయాలు కూడా అయినట్టుగా సమాధానం వస్తుంది. వీర్రాజు పడిపోవడంతో అతని వద్ద ఉన్నటువంటి తాళాలు లాక్కుని ఇద్దరూ కూడా జైలు గేటు తెరుచుకుని పారిపోయినటువంటి పరిస్థితి ఉంది. అక్కడ విజువల్స్లో ఒక్కసారి మీరు చూడండి. వంట పనిలో సాయం కోసం వీళ్ళిద్దరినీ బయటికి వదిలితే అక్కడ వంట పనిలో పని చేస్తున్నట్టుగా డ్రామా చేస్తూ అక్కడ పదునైనటువంటి వస్తువులు ఏమున్నాయి, అక్కడ ఆయుధ రూపంలో ఏమున్నాయని చెప్పి ఒక్కసారి చూసుకున్నారు. బలమైన వస్తువులు ఏమున్నాయి దాడి చేయడానికి ఒకసారి చూసుకున్నారు. అక్కడ ఒక సుత్తి కనిపించింది. ఆ సుత్తి చేత పట్టుకుని ముందే వాళ్ళు ప్లాన్ రచించుకున్నారు. మనం అతని మీద దాడి చేద్దాం, అతన్ని గాయపడదాం, అతను పడిపోతాడు, వెంటనే మనం ఇక్కడి నుంచి ఎస్కేప్ అయిపోదాం అని చెప్పి ముందే ప్లాన్ రెడీ చేసుకున్నారు. ఆ ప్లాన్లో భాగంగా వంట పనిలో సాయం చేస్తున్నట్టుగా నటిస్తూ అక్కడ సుత్తి తీసుకుని ఏ విధంగా కొడుతూ ఉన్నాడో మీరు స్క్రీన్ మీద చూడొచ్చు. ఒక్కసారిగా షాక్కి గురైపోయాడు. అక్కడ ఉన్నటువంటి ఆ Jailer షాక్కి గురైపోయి ఆ దాడి చేస్తున్నటువంటి సమయంలో అతన్ని అడ్డుకోబోయాడు. ఆ సుత్తి లాక్కునే ప్రయత్నం చేశాడు. పెనుగులాట జరిగింది. ఆ తర్వాత ఒక పక్కకి వెళ్ళిపోయారు చూడండి. రైట్ సైడ్కి వెళ్ళిపోయిన తర్వాత మరింత తీవ్రంగా దాడి చేసి అతన్ని గాయపరిచినట్టుగా తెలుస్తోంది. అతని దగ్గర ఉన్నటువంటి తాళాలు తీసుకుని ఇక్కడ ఆ తాళం తెరుచుకుని ఒక్కసారిగా పారిపోయినటువంటి ఘటన కూడా మీరు స్క్రీన్ మీద చూడొచ్చు. తలుపు తెరిచి తాళాలు తీసి వెళ్ళిపోయారు. అక్కడ లాక్ ఓపెన్ చేస్తున్నాడు చూడండి, సర్కిల్లో లాక్ ఓపెన్ చేస్తున్నాడు, తాళాలు తీసుకుని ఓపెన్ చేశాడు. హుటాహుటిన ఒక్క ఉదుటిన వాళ్ళు పరుగు పెట్టారు, పారిపోయారు. ప్రస్తుతం దీని మీద కేసు నమోదైంది. పోలీసులు సబ్ జైలుకు చేరుకుని అక్కడ వివరాలు సేకరిస్తున్నారు. ప్రస్తుతం బృందాలుగా ఏర్పడ్డారు. పరారైన ఖైదీల కోసం గాలింపు చేపడుతున్నారు. వార్డర్ వీర్రాజును చికిత్స నిమిత్తం స్థానిక ఆసుపత్రికి కూడా తరలించినటువంటి పరిస్థితి ఉంది. జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా శుక్రవారం రాత్రే సబ్ జైలును సందర్శించి సిబ్బంది నుంచి వివరాలు తీసుకున్నారు. జిల్లా ఎస్పీ అక్కడికి వచ్చి పూర్తిగా పరిస్థితిని పరిశీలించారు. అక్కడ ఉన్న సీసీ ఫుటేజ్ను కూడా పరిశీలించారు. సీసీ టీవీలో అక్కడ రికార్డ్ అయినటువంటి దృశ్యాలు కూడా మొత్తం చూసుకున్నారు. ఏ విధంగా వాళ్ళు సుత్తి తీసుకొని కొడతా ఉన్నారు, దాడి చేసే ప్రయత్నం చేశారు, ఆ తర్వాత తాళాలు లాక్కుని ఏ విధంగా పారిపోయారు, ఇవన్నీ కూడా చాలా క్లియర్గా అక్కడ ఉన్నటువంటి సీసీ కెమెరాలో రికార్డ్ అయినటువంటి పరిస్థితి ఉంది. జిల్లా ఎస్పీ అదంతా పరిశీలించిన తర్వాత ఎవరైతే అక్కడ వార్డెన్ ఉన్నాడో, గాయపడినటువంటి అధికారి ఎవరైతే ఉన్నారో అతన్ని పరామర్శిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అతని నుంచి వివరాలు కూడా తీసుకుంటున్న పరిస్థితి ఉంది. ఇద్దరు దొంగలు ఏ విధంగా తప్పించుకున్నారో చూస్తే అసలు ఎలాంటి ఒక భయకంపితమైనటువంటి వాతావరణం అక్కడ ఉందో అర్థమవుతుంది. వాళ్ళు అప్పటి వరకు చాలా బాగా నటించారండి. అంతకు ముందు కూడా ఈ విధంగా వంట పనిలో సాయం కోసం, లేదంటే ఇంకో పనిలో సాయం కోసం వాళ్ళు పిలుస్తూ ఉంటారు, పనులు చేపించుకుంటూ ఉంటారు, మళ్ళీ జైలు లోపలికే తరలిస్తూ ఉంటారు. కానీ అంది వచ్చినటువంటి అవకాశాన్ని మనం వదులుకోవద్దని చెప్పి ముందే వీళ్ళు ప్లాన్ చేసుకున్నారు. రేపు ఎలాగో మనల్ని పిలుస్తారు, పలానా పని చేయమని చెప్తారు, మనల్ని బయటికి తీసుకొస్తారు, ఆ పని చేయించుకుంటారు. ఆ సమయంలోనే అక్కడ ఒకడే ఉంటాడు వార్డెను. ఆ వార్డెన్ని మనం ఏదో రకంగా అతన్ని బెదిరించో దాడి చేసో అతని నుంచి తప్పించుకుంటే మనం ఈజీగా ఎక్కడి నుంచి ఎస్కేప్ అయ్యవచ్చు, ఈజీగా ఎక్కడి నుంచి మనం పారిపోవచ్చు, మనకి ఎందుకు ఈ జైలు బతుకు అనుకున్నారు. ఇద్దరు ఖైదీలు, ఒకడేమో పంచాయతీ కార్యదర్శిగా పనిచేసిన వ్యక్తి, ఈ సామాజిక పెన్షన్లు ఏవైతే ఉంటాయో ఆ పెన్షన్లు ప్రజలకు అందాల్సిన పెన్షన్లు అందించకుండా వాటిని కొల్లగొట్టి తన సొంతానికి వాడుకున్నటువంటి దొంగ ఒకడు. ఇంకొకడేమో అక్కడ బంగారం చోరీ కేసులో అరెస్ట్ అయినటువంటి వాడు ఇంకొకడు. ఈ ఇద్దరు దొంగలు కలిసి ఆ జైలు అధికారిని ఏ విధంగా దాడి చేసి పారిపోతా ఉన్నారో కూడా మనం చూస్తున్నాం. వాళ్ళు ఇంకా కనిపించలా, ఎక్కడికి పారిపోయారో పోలీసులు కూడా ఇంకా చిక్కలేదు. వాళ్ళు మొత్తం 4 పోలీసు బృందాలు వాళ్ళ కోసం గాలింపు చేస్తున్న పరిస్థితి. జిల్లా పోలీసు ఉన్నతాధికారులు కూడా చాలా సీరియస్గా ఈ కేసును తీసుకున్నారు. ఎస్పీ అక్కడికి వచ్చారు, సంఘటన స్థలానికి వచ్చారు, అక్కడ పరిస్థితిని పూర్తిగా పరిశీలించారు, సీసీ ఫుటేజ్ని పరిశీలించారు. గాయపడ్డటువంటి ఆ జైలు వార్డెన్ను కూడా పరామర్శిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. అతని నుంచి వివరాలు సేకరిస్తున్నటువంటి విజువల్ కూడా మీరు స్క్రీన్ మీద చూడొచ్చు. ఇద్దరు దొంగల్ని పట్టుకోవడానికి ప్రస్తుతం తీవ్రంగా వెతుకుతున్న పరిస్థితి ఉంది. అంటే వాళ్ళు దొంగలు, వాళ్ళు జైల్లో ఉన్నప్పటికీ కూడా దొంగ బుద్ధి మార్చుకోవాలా. వాళ్ళు మళ్ళీ ప్లాన్ల మీద ప్లాన్లు వేశారు. ఇద్దరు తోడు దొంగలు కలిసిపోయారు, మనం తప్పించుకుందాం, అక్కడ ఒకడే వార్డెన్ ఉంటాడు, అతని కొట్టో తిట్టో లేదంటే చంపో మనం వెళ్ళిపోవాలి అని డిసైడ్ అయిపోయారు. సో అందుకే ఇంత బరితెగింపుగా అక్కడ ఏది దొరికితే దాన్ని తీసుకు కొట్టే ప్రయత్నం అంటే అధికారులు అంటే వాళ్ళకి అసలు భయం ఉందా? వాళ్ళు పారిపోయే ఉద్దేశం ఒక ప్లాన్ ప్రకారమే ఇది చేసినట్టుగా కనిపిస్తోంది. సో షూర్గా పోలీసులు ఈ విషయాన్ని కూడా పరిశీలించారు. వాళ్ళు పట్టుకునే ప్రయత్నం జరుగుతుంది. వాళ్ళు పట్టుకున్న తర్వాత ఇంకా సీరియస్ సెక్షన్స్ పెట్టి ఇంకా చాలా సంవత్సరాల పాటు వాళ్ళు జైల్లోనే మగ్గే విధంగా ప్రయత్నం జరుగుతుంది ప్రస్తుతం.